దోస్తులందరికీ శనార్థులు. మంచిగున్నారులా? నేనైతే మంచిగున్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. నేను మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చిన. ఇవి నేను Amazonలో తీసుకున్న. ఇవేంటి అని మీకు డౌట్ రావచ్చు. ఇవి ఫ్యాషనబుల్ సాలిడ్ జెగ్గిన్స్. ఇవి రెండు కోంబో ఆఫ్ టూ అయితే వచ్చినాయి నాకు, అంటే రెండు వచ్చినాయి. ఇందులో ఒకటి నేవీ బ్లూ ఒకటి, ఒకటి స్కై బ్లూ ఒకటి, రెండు కలర్స్ అయితే నేను తీసుకున్నా. ఇక్కడ స్క్రీన్ మీద నేను ఇమేజ్ కూడా యాడ్ చేస్తున్నా. నాకు ఇవి కాస్ట్ 1179 రూపీస్కి అయితే వచ్చినాయి. చాలా చాలా బాగున్నాయి, మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. అంటే సాలిడ్ అంటే ఇవి కొంచెం మనం బయట వేసుకున్న జీన్స్ లాగా కాదు, ఇవి కొంచెం అంటే స్ట్రెచబుల్ లాగా ఉంటాయి అన్నట్టు జీన్స్. చూడండి, ఈ విధంగానైతే ఉన్నాయి. Navy blue and sky blue అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే రికమెండ్ చేస్తున్నా మీకు. ఇది కాస్ట్ ఎక్కువనా తక్కువనా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే వేయండి. దీని రేటింగ్ వచ్చేసి 4.2 రేటింగ్ అయితే ఉంది. చూడండి, blue colour sky blue colour అయితే ఈ విధంగా ఉంది. నాకు XXXL అయితే సరిపోతుండే, నేను ఇది 4XL అయితే తీసుకున్నా. కొంచెం లూజ్ అయినాయి కానీ నేను ఇవి యూజ్ చేసిన తర్వాతనే మీకైతే రివ్యూ అనేది షేర్ చేస్తున్నా. చాలా అంటే చాలా బాగున్నాయి. వెనకాల ఇట్లా జేబులు అయితే వచ్చినాయి, రెండు జేబులు. వెనకాల ఎలాస్టిక్, ముందట కూడా ఎలాస్టిక్ అయితే వచ్చింది మనకు. ఇది జెగ్గిన్స్, మనకు లెగ్గిన్స్ ఎట్లానో జెగ్గిన్స్ ఐడియా ఉండే ఉంటుంది మీకు అందరికీ. ఇవైతే నాకు చాలా చాలా బాగా నచ్చినాయి. మనం ఎక్కడ కూర్చున్నా కానీ కంఫర్టబుల్గా చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి ఏం ఇరిటేషన్ అనేది ఏం లేదు, అంత కంఫర్టబుల్గా ఉన్నాయి. చూడండి, ఇంకోటి బ్లూ కలర్ది కూడా చూపిస్తున్నా. బ్లూ కలర్ దానికి కూడా వెనకాల ఇట్లా రెండు జేబులు అయితే వచ్చినాయి. అదేవిధంగా ముందట వెనకాల ఎలాస్టిక్ అయితే ఇచ్చిండ్రు. ఇది కూడా చాలా చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇది నేను చాలా రోజుల నుండే యూజ్ చేసిన తర్వాత మీకు రివ్యూ అనేది షేర్ చేస్తున్నా. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఒకవేళ కాస్ట్ ఎక్కువ తక్కువ కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి, మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. నా వీడియోలు చాలా ఉన్నాయి, long videos, short videos, Meesho shopping vlogs. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు, సపోర్ట్ చేయండి దోస్తులు, ఎంకరేజ్ చేయండి దోస్తులు. ఓకేనా దోస్తులు, బాయ్ బాయ్ దోస్తులు.